హలో అండి, నమస్తే. Welcome to my channel Bhavana's cooking and vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి kajjikayalu అండి. ఈ కజ్జికాయలని చాలా రకాలుగా చేసుకోవచ్చండి. ఈ కజ్జికాయలని చక్కెరతో, ఇంకా బెల్లంతో, ఇంకా రవ్వతో కూడా చేసుకోవచ్చు. ముందైతే ఈ కజ్జికాయలని నేను చక్కెరతో చేసి చూపించబోతున్నాను. అది ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా ఇక్కడ నేను రెండు కప్పుల దాకా మైదా పిండి తీసుకున్నానండి. నేను చెప్పే ఈ కొలతలన్నీ మీరు ఏ కప్పుతో అయినా తీసుకోవచ్చు. ఇంకా ఇందులో రెండు స్పూన్ల దాకా బొంబాయి రవ్వను వేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వ వేసుకోవడం వల్ల kajjikayalu అనేటివి చాలా క్రిస్పీగా ఉంటాయండి. తర్వాత ఇందులో కాస్త ఉప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం నీళ్లను వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ పిండి అనేది మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదండి. మనం చపాతి పిండి ఎలా తడుపుకుంటామో సేమ్ ఈ కజ్జికాయల పిండి కూడా అలానే తడుపుకోవాలి. ఇంకా చివరిగా తడిపిన పిండి పైన కొంచెం నూనెను వేసుకొని పిండికి అంతా పట్టేటట్టు ఒకసారి తడుపుకోవాలండి. పిండి పైన ఒక ప్లేట్ పెట్టేసి అరగంట పాటు పక్కన పెట్టాలి. పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పప్పుల పొడి రెడీ చేసుకుందాం. పప్పుల పొడి కోసము ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు కప్పుల దాకా పుట్నాల పప్పును వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒకటిన్నర కప్పు దాకా చక్కెరను వేసుకోవాలి. తర్వాత ఇందులో నాలుగు యాలకులు వేసుకోవాలి. ఇంకా మిక్సీ జార్పై మూత పెట్టేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారా, పప్పుల పొడి అనేది ఇలా ఉండాలండి, చాలా మెత్తగా ఉండాలన్నమాట. మిక్సీ జార్లో నుంచి ఈ పప్పుల పొడిని ఒక గిన్నెలకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక కప్పు దాకా తురుముకున్న ఎండు కొబ్బరిని వేసుకోవాలి. kajjikayalu తినేటప్పుడు ఈ కొబ్బరి అనేది తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీకు కావాలంటే ఈ కొబ్బరిని కూడా పప్పులు చక్కెరతో పాటు మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ తురుముకున్న ఎండు కొబ్బరిని పప్పుల పొడిలో కలిసేలా కలుపుకోవాలండి. తర్వాత మనం నానబెట్టుకున్న పిండి ఉంది కదా, మైదా పిండి, ఆ మైదా పిండిని ఇలా చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. చేసుకున్న ఈ బాల్స్ని ముందు ఈ పొడి పిండిలో వేసుకోవడం వల్ల ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయండి. ఈ బాల్స్ని పొడి పిండిలో వేసుకోవడం ఒకటే కాదండి, బాల్స్కి అంతా పొడి అయ్యేలాగా పెట్టుకోవాలి. ఇంకా అన్ని చిన్న ముద్దల్ని చపాతీలాగా తిక్కుకోవాలి. పల్చగా చేసుకుంటే రేకులు kajjikayalu అయితే చాలా క్రిస్పీగా వస్తాయండి. అందుకోసం సన్న రేకులుగా చేసుకోవాలి. ఇక్కడ చూసారా, ఒక రేకు అయిపోయింది. ఇప్పుడు kajjikayalu వస్తే అచ్చుకి ఇలా వార్ల పిండి రాయాలండి. ఎందుకంటే వార్లు అతుక్కోకుండా ఉంటుంది. ఇంకా ఇక్కడ పిండి బదులు నూనె రాసుకోవచ్చండి. కజ్జికాయల అచ్చులకి వార్ల ఇలా పిండి రాసాక ఒక రేకు తీసుకొని దానిపైన పెట్టుకొని ఒక గుంతలాగా వచ్చేలాగా పట్టుకోవాలండి. తర్వాత ఇందులో ఒక స్పూన్ కానీ ఒకటిన్నర స్పూన్ కానీ పప్పల పొడిని వేసుకోవాలి. పప్పల పొడిని వేసుకున్నాక చుట్టూ చివర్లో ఉంటుంది కదండి, ఆ చివర్లలో కొంచెం తడి చేసుకోవాలి చేత్తో. తర్వాత ఇది స్లోగా క్లోజ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం బయటకు వచ్చిన పిండి అంతా తీసేస్తే kajjikayalu అనేటివి పర్ఫెక్ట్ షేప్ వస్తాయండి. తీసుకున్న తర్వాత వార్లంతా ఒకసారి ఒత్తుకోవాలండి, ఎందుకంటే ఎక్కడైనా ఓపెన్ అయి ఉంటుంది కదా, అందుకోసం ఇలా ఒత్తుకుంటే ఎక్కడ ఓపెన్ కాకుండా ఉంటుంది. ఎక్కడైనా కొంచెం ఓపెన్ అయి ఉంటే అప్పుడు నూనె అంతా వేస్ట్ అయిపోతుందండి. అందుకోసమే ఇలా వార్లంతా బాగా ఒత్తుకోవాలి. చూసారా, పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది కజ్జికాయ. ఇలా ఒక పది చేసేసుకొని నూనె కాగిన తర్వాత వెంటనే వేసేసుకోవచ్చండి. అందులో kajjikayalu కాల్చేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఒక గరిటె తీసుకొని ఇలా రెండు పక్కల కాల్చుకోవాలండి. ఈ kajjikayalu అయితే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. మరి ఎక్కువ కాల్చొద్దండి, టేస్ట్ బాగుండవు. చూస్తున్నారా కజ్జికాయ అయితే ఎంత బాగా వచ్చిందో, చూస్తేనే తినాలనిపించేలా ఉన్నాయి కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చాయో. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.